టాలీవుడ్ టు బాలీవుడ్ అన్ని ఇండస్ట్రీలను భయపెట్టాడు. కొత్త సినిమా రిలీజ్ అయితే చాలు, గంటల వ్యవధిలో హెచ్డి ప్రింట్ వేసి ఆన్లైన్లో పెట్టేశాడు. కోట్ల నష్టంతో సినిమా నిర్మాతలు సినిమా ఇండస్ట్రీలో ఇబ్బంది పడుతుంటే తాను అడిగింది ఇవ్వకపోతే అంతేనంటూ బెదిరింపులకు దిగాడు. పోలీసులకు సవాల్ విసిరి వారి పనితనానికి పరీక్ష పెట్టిన నిందితుడికి తగిన శిక్ష విధించేశారు సైబర్ క్రైమ్ పోలీసులు.
చాలా మంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక దమ్ము ఉంటే పోలీస్ వాళ్ళు పట్టుకోండి అని చెప్పి. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని ఎమ్మడే రవి? పోలీసులు ఏమంటే దమ్ముంటే పట్టుకోండి, నా దగ్గర ఐదు కోటి ప్రజల యొక్క డాటా ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు, పోలీస్ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనేది తెలుసు. ఇప్పుడు ఎక్కడున్నారో మీకు కూడా తెలుసు. సో ఎవరు కూడా ఎంత అనుకోవద్దు, చట్టం law will take its own course of action
పోలీసుల పనితీరుపై సినిమా ఇండస్ట్రీ మొత్తంగా శుభాకాంక్షలతో ముంచెత్తగా పోలీసులకే సవాల్ విసిరితే ఇక తగ్గేదేలే అంటూ సిపివిసి సజ్జనార్ నిరూపించారు. వెంటాడి వేటాడి పొరుగు దేశంలో తలదాచుకున్న ఇమ్మడి రవిని అరెస్ట్ చేయడంలో పోలీసులు విజయం సాధించగా ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లో ఇక తమ సేవలు నిలిపివేసినట్లు ప్రకటించింది.
అనే స్టేట్మెంట్ ఉంది, దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి చాలాసారి ఆయన చాలా ట్రెండింగ్ కూడా అయింది అప్పుడు. సో.
సినిమా ఇండస్ట్రీలో పైరసీ అనగానే ఇక సినిమా తీసిన నిర్మాత నుంచి మొదలుకొని అందుకోసం కష్టపడ్డ వారి శ్రమ మొత్తం వృధా అయినట్లే. ఇంట్లోనే కూర్చొని ఐబొమ్మ, బప్పంతో పాటు పలు వెబ్సైట్లలో రిలీజ్ అయిన సినిమాను కొన్ని గంటల్లోనే వీక్షించే అవకాశాన్ని వారు అందించగా సినిమాను వెబ్సైట్లో పెట్టకుండా ఉండేందుకు డబ్బులు సైతం డిమాండ్ చేశారు. ఇతర దేశాల నుండి నెట్వర్క్ నడుపుతూ అరవైకి పైగా సైట్ల ద్వారా సినిమాలను రిలీజ్ చేసేవారు. ఇలా కోట్ల రూపాయలను సంపాదించగా సినిమా ఇండస్ట్రీ నుంచి పెరిగిన ఫిర్యాదులతో ఈ వ్యవహారంపై సైబర్ క్రైమ్ పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. అయితే పలు దేశాల సర్వర్ల నుంచి ఈ వ్యవహారం నడిపిస్తుండగా గేమింగ్ యాప్లను అడ్వర్టైజ్ చేస్తూ కోట్ల రూపాయలను సంపాదిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెబ్సైట్ ను కొనసాగించారు.
విసిరాడో దమ్ముంటే చూసుకోండి అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు. అది వారి మనస్ఫూర్తిగా వారిని, వారు సహకరించిన ఆఫీసర్ శ్రీ కవిత గారిని, శ్రీనివాస్ గారిని, ఇతర మహేష్ సిఐఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి, నా తరపు నుంచి నా అభినందనలు, ధన్యవాదాలు.
ఈ వ్యవహారంపై సైబర్ క్రైమ్ పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెట్టగా పట్టుకొని చూద్దామంటూ పోలీసులకు సవాల్ విసిరి తన వద్ద లక్షల్లో కస్టమర్ల డేటా ఉందని బెదిరింపులకు దిగాడు. ఈ కేసును సవాలుగా తీసుకున్న పోలీసులు విదేశాల నుంచి హైదరాబాద్ కూకట్పల్లిలోని నివాసానికి చేరిన ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. సినిమా ఇండస్ట్రీ మొత్తంగా అతని అరెస్టుపై సంతోషం వ్యక్తం చేయగా అందుకు కృషి చేసిన పోలీసు అధికారులను అభినందించారు.
Andhra deputy C M Pawan Kalyan ప్రత్యేకంగా సోషల్ మీడియా ద్వారా సజ్జనార్ రాకతో మార్పు వచ్చిందంటూ ప్రశంసించగా, సినీ నటులు చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు, రాజమౌళితో పాటు సినీ ఇండస్ట్రీ పెద్దలు మీడియా సమావేశంలో పాల్గొని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి నేటి వరకు ఇరవై ఒక్క వేల సినిమాలను హార్డ్ డిస్కులో భద్రపరచుకోవడమే కాకుండా ఇరవై కోట్ల రూపాయలను సంపాదించి తమకే సవాలు విసిరాడని, చివరికి తగిన శిక్ష విధించామంటూ సిపి సజ్జనార్ తెలియజేయగా, సోషల్ మీడియా వేదికగా C P Anand I P S, cyber crime, Hyderabad పోలీసులతో పాటు డీసీపీ కవితకు అభినందనలు తెలియజేశారు.
సో చాలా అంటే చాలా నష్టం జరిగింది. సో ఆయన దగ్గర నుంచి మనము మూడు కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. మూడు mobile phones, laptops, C P Us, H D Ds, pen drives, passbooks, almost ఆయన దగ్గర ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నామని చెప్పి తెలిసింది. దానిపైన కూడా మనము ఆ బ్యాంక్స్ కూడా రాయడం జరుగుతుంది.
సినిమా ఇండస్ట్రీని పైరసీతో ఇమ్మడి రవి ఓ ఆట ఆడుకోగా పోలీసులకి సవాలుగా మారిన అతడి వ్యవహారాన్ని ఛేదించి పోలీసులు ఇప్పుడు అతని జీవితంతో ఆటలాడేసుకుంటుండగా ఇకపై తమ సేవలు నిలిపివేస్తున్నామంటూ ఐబొమ్మతో పాటు బప్పం టీం ప్రకటించేయగా పోలీసుల దెబ్బకు అన్ని సైట్లలో ఇక కొత్త సినిమా పెట్టాలంటేనే వణుకు పుట్టిస్తుండడం విశేషం. శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన రెనోవేషన్ కమిటీలో బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. పెరుమాల్ దేవస్థానంలో అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కృతజ్ఞతలు. ఇవే సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ బాధ్యతలు చేపట్టిన నూతన కమిటీ సభ్యులకు అభినందనలు. ఇరగంటి కిరణ్ కుమార్, శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన ధర్మకర్త. కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంచి రోజులు వచ్చాయా? పార్టీ కోసం పనిచేసిన వారికి సముచిత స్థానాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కల్పిస్తారా? ఎమ్మెల్యే కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఉంటుందా, లేక సీనియర్ నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తారా? రానున్న నామినేటెడ్ పదవుల్లో అవకాశం దక్కేదెవరికి? పార్టీలు మారిన వారికా, లేక శ్రీ గణేష్ నమ్ముకున్న వారికా, లేక పార్టీ కోసం పనిచేస్తున్న వారికా? శ్రీ గణేష్ తో దూరంగా ఉంటున్న సీనియర్ నాయకుల పరిస్థితి ఏమిటి? కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులకు మంచి రోజులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
భవిష్యత్తులో కూడా ఇంకా చాలా మందికి పదవులు రావాల్సింది ఉంది. వేరే వేరే స్థాయిలో వేరే వేరే రంగాలలో అవకాశాలు ఉన్నాయి. కావున ఖచ్చితంగా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, శ్రీ గణేష్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగదు.
secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కొద్ది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకి నామినేటెడ్ పదవుల్లో అవకాశాలు దక్కాయి. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ తన కోసం పనిచేసిన వారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా ముందుకు సాగుతూ పార్టీ కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉంటున్న వారికి సముచిత స్థానం కల్పిస్తూ నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించేలా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొదవలేదు. ఉప ఎన్నికల్లో గెలుపొందిన శ్రీ గణేష్ తన నమ్ముకున్న వారితో పాటు కాంగ్రెస్ పార్టీలో పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న వారికి నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలనే లక్ష్యంతో ఉన్నారు.
ఈరోజు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ తోటి అనేక సంవత్సరాల నుంచి ట్రావెల్ అవుతున్నారు. పార్టీ బలోపేతానికి, కంటోన్మెంట్లో నా విజయానికి, రానున్న రోజులు కూడా విజయానికి వీరు కష్టపడుతున్నారు కాబట్టి పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా సముచిత స్థానాలు కలుగుతుందంటే అంటే దానికి ఈరోజు నిదర్శనం.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, secunderabad గణపతి దేవాలయంతో పాటు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానాలకు నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తాను అనుకున్నట్టుగా పార్టీ కొరకు సేవలు అందించిన వారితో పాటు పార్టీలు మారి తన వెంట వచ్చిన నాయకులకు న్యాయం చేసేలా నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించారు. బోయినపల్లి మార్కెట్ యార్డులో సైతం తాను అనుకున్న టీం సభ్యులకు స్థానం కల్పించారు. దీంతో తనకంటూ ఓ ప్రత్యేక టీంను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏర్పాటు చేసుకున్నారు. secunderabad contonment నియోజకవర్గ కాంగ్రెస్ బాసుగా కొనసాగుతున్న శ్రీ గణేష్ తనను నమ్ముకున్న వారికి అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తుండడానికి ఇప్పటివరకు పూర్తయిన నామినేటెడ్ పదవుల జాబితాను చూస్తే అర్థమవుతుంది.
భవిష్యత్తులో కూడా ఇంకా చాలా మందికి పదవులు రావాల్సింది ఉంది. వేరే వేరే స్థాయిలో వేరే వేరే రంగాలలో అవకాశాలు ఉన్నాయి. కావున ఖచ్చితంగా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, శ్రీ గణేష్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగదు. ఖచ్చితంగా వాళ్ళకి మంచి స్థానాలే కలుగుతుంది. ప్రజాసేవ కావచ్చు, దేవుని సేవ కావచ్చు, ఇంకా వేరే సేవలు చేయడానికి కూడా వాళ్ళకి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా అందరికి తెలుపుతున్నాం. మరొకసారి ఈ కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. Thank you.
తాము సీనియర్లం, తమకు పార్టీ అవకాశం కల్పిస్తుందని పలువురు సీనియర్ నాయకులు సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు దూరంగా ఉంటూ ఓ వర్గంగా ఏర్పడిన వారు లేకపోలేదు. రోజువారీ కార్యక్రమాల్లో ఉంటూ తాను చెప్పినట్టుగా నడుచుకునే నాయకులకు శ్రీ గణేష్ ప్రాధాన్యతనిస్తున్నారు. మరికొంతమంది నాయకులు తాము సీనియర్లంటూ వెర్రవీగుతున్న వారి పట్ల శ్రీ గణేష్ ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే వార్డులలో పర్యటిస్తున్న సమయంలో శ్రీ గణేష్ నమ్ముకుని ఉన్న వారికి మాత్రమే సమాచారం ఇస్తున్నారని, సీనియర్లకు సమాచారం ఇవ్వడం లేదంటూ ఎన్నో విమర్శలు వస్తున్నప్పటికీ వాటిని బేఖాతరు చేయకుండా పార్టీ బలోపేతం కొరకు పనిచేసే వారే ముఖ్యమైనట్లుగా శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు.
పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా సముచిత స్థానాలు కలుగుతుందంటే అంటే దానికి ఈరోజు నిదర్శనం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మోండా డివిజన్ శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానానికి పద్నాలుగు మందితో రెనోవేషన్ కమిటీని నియమించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదన చేసిన పద్నాలుగు మందికి కమిటీలో స్థానం కల్పించారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు తనను నమ్ముకుని పనిచేసిన నాయకులకు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్న వారికి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన కమిటీలో అవకాశాన్ని కల్పించారు. ఆలయ చైర్మన్ గా వెంకటరాజు ముదిరాజును ఏకగ్రీవంగా కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇచ్చిన మాట ప్రకారం సీనియర్ నాయకుడైన వెంకటరాజుకు చైర్మన్ గా అవకాశాన్ని కల్పించారు. కమిటీ సభ్యులుగా ప్రకాశ్రావు, రవికుమార్, నరసింహ, శేఖర్, ప్రభాకర్, కోటేశ్వరరావు, ఎల్లారావు, మాధవి, కిరణ్, నగేష్ యాదవ్ రాజులకు స్థానం దక్కింది. కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాగా మరికొంతమంది సామాజిక కార్యకర్తలు ఉన్నారు. అయితే ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు అండర్ గ్రౌండ్ లో పనిచేసిన వారికి తగిన గుర్తింపును సైతం శ్రీ గణేష్ ఇచ్చారు.
ఖచ్చితంగా వీళ్ళందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత స్వామి వారికి సేవ చేయడం, అదే మాదిరిగా భక్తులకు కూడా సేవ చేయడం ఇది సువర్ణ అవకాశం కాబట్టి వీరు ఖచ్చితంగా అటు భగవంతునికి, ఇటు భక్తులకి, ఇటు డెవలప్మెంట్కి అన్ని విధంగా మేలు చేస్తారని పూర్తిగా నాకు విశ్వసిస్తున్నా.
సోమవారం శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో నూతన కమిటీ బాధ్యతలను స్వీకరించింది. ఆలయ ఈవో సత్యమూర్తి నూతన కమిటీ సభ్యులకు నియామక పత్రాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేతుల మీదుగా అందజేశారు. ఆలయ అభివృద్ధి కొరకు ఏర్పడిన నూతన కమిటీ రానున్న రోజుల్లో కళ్యాణ మండప నిర్మాణం పూర్తి చేయడంతో పాటు ఆలయ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నారు. తమను కమిటీ సభ్యులుగా నియమించినందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే అప్పగించిన బాధ్యతలను పూర్తి చేసి మంచి పేరును తీసుకొస్తామని నూతనంగా ఎంపికైన చైర్మన్ వెంకటరాజు ముదిరాజ్తో పాటు టీం సభ్యులు తెలిపారు.
ముందు కూడా ఫైవ్ టైమ్స్ మెంబర్గా చేశాను నేను.
ఈ టైమే ఈసారి గణేష్ గారు చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఈ అందరం కలిసి ఫోర్టీన్ మెంబర్స్ మేము ట్రస్ట్ బోర్డు. కానీ కొన్ని క- కళ్యాణ మండపం అది ఇది కొద్దిగా చేసేది ఉన్నది. నా ఆధ్వర్యంలోనే కోనేరు కూడా ఇది చేసి రెగ్యులర్గా ఇది చేసినాము. ఇప్పుడు ఈ కళ్యాణ మండపం కూడా ఇది చేస్తాము.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో విడతల వారీగా నామినేటెడ్ పదవుల భర్తీ కొనసాగుతుంది. ఇప్పటికే ఏ బ్లాక్, బి బ్లాక్ల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న నాయకులకు, కార్యకర్తలతో పాటు తనను నమ్ముకుని పార్టీలో వచ్చిన వారికి సముచిత స్థానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పక్కా ప్రణాళికలతో నామినేటెడ్ పదవుల్లో అవకాశాలను కల్పిస్తూ వస్తున్నారు. చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీరును తప్పుబడుతున్నప్పటికీ కష్టపడి పనిచేసే వారికే నామినేటెడ్ పదవులు అని చెప్పకనే చెప్తూ కాంగ్రెస్ పార్టీని, ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నమ్ముకున్న వారికి న్యాయం జరుగుతుందంటూ శ్రీ గణేష్ చెప్పడం విశేషం. కాస్త ఆలోచించి అభ్యర్థిని ముందే ప్రకటించి ఉంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఫలితాలు మరోలా ఉండేవని, కులం మతం పేరు మీద సాగే రాజకీయం చాలా నాళ్ళు నిలవదని తన సొంత అభిప్రాయం అంటూ ఎంపీ తన మనసులో మాటను తెలియజేస్తూనే హైదరాబాద్ నగరంలో గత పదేళ్లలో అదే పరిస్థితి, ఇప్పుడు అదే పరిస్థితి ఉందని, ఈ పరిస్థితులను మార్చడానికి తన వంతుగా ప్రయత్నిస్తున్నానని, ఈ విషయంపై కావలిస్తే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలుస్తానంటూ కంటోన్మెంట్ సాక్షిగా ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.
ఎన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది? కులం పునాది మీద, మతం పునాది మీద రాజకీయాలు పర్మనెంట్ నడవవు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను వేరే వాళ్ళని విమర్శిస్తలేను.
కంటోన్మెంట్ గాయత్రి గార్డెన్ లో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు పలువురు నాయకులతో కలిసి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్నటి రోజున కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి హైదరాబాద్ నిర్మాణంలో అవుతున్న ఫ్లైఓవర్ల విషయంలో పలు విన్నపాలు అందించగా తమ వంతుగా సహాయ సహకారాలు అందుతాయని ఆయన హామీపై సంతోషం వ్యక్తం చేస్తూ ఇక తన ప్రయత్నంగా సుచిత్ర ఫ్లైఓవర్ నిర్మాణ పరిస్థితులను పరిశీలించి నెమ్మదిగా పనులు సాగడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతనాడు సీఎంగా కేసీఆర్ వెళ్లి వస్తుంటే రోడ్డుపై జీవనం సాగించే వారంతా ఇబ్బంది పడేవారని, ఆనాటి ప్రోటోకాల్ వద్దంటూనే సీఎం రేవంత్ రెడ్డి కూడా ట్రాఫిక్ జామ్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. కనీసం రోడ్డు వేసే పరిస్థితి లేదని, డ్రైనేజీ సమస్యలు వెంటాడుతుంటే కనీసం పట్టించుకోవడం లేదని, వెంటనే తాను అందిస్తున్న సమస్యల చిట్టా పరిష్కారాన్ని అధికారులతో కలిసి రివ్యూ చేయాలని, లేని పక్షంలో నేరుగా వెళ్లి తాను కలిసేందుకు కూడా సిద్ధమంటూ ఎంపీ ఈటల రాజేందర్ తెలియజేశారు.
యుద్ధ ప్రాతిపదిక పైన యుద్ధ ప్రాతిపదిక పైన వెంటనే ఈ ఖరాబైన రోడ్లు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ వాసులకి శాపంగా మారింది కాబట్టి, అనేక యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి, ఇలా టైం అంతా కూడా రోడ్ల మీద గడిపే పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి యుద్ధ ప్రాతిపదిక పైన ఈ డివిజనా, ఆ డివిజనా, ఈ మున్సిపాలిటీ, ఆ మున్సిపాలిటీ, కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీ, అవుటర్ రింగ్ రోడ్ బయట ఉన్నటువంటి కాలనీల అన్నిట్లో ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతు చేయాలని చెప్పి కొత్త ఎక్కడెక్కడైతే వేయాలనో అక్కడ వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
హైడ్రా నిరుపేదల ఇండ్ల మీదకు వెళ్లవద్దని తాను కోరుకుంటున్నానని, ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ ప్రకారం నెలకు వెయ్యి రూపాయలు చెల్లించాలని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటమిపై అంతర్మదనంలో పడ్డారు ఈటల. ఏ ఉప ఎన్నికలు వచ్చినా అధికార పార్టీ గెలవడం సర్వసాధారణమని, అదే కంటోన్మెంట్ తో పాటు చాలా చోట్ల జరిగిందని, వారి చేతిలో అధికారం ఉంటుంది కాబట్టి ప్రజలను ప్రలోభ పెడతారని, తాము ముందుగా అభ్యర్థిని ప్రకటిస్తే కాస్త బెటర్ గా ఉండేదంటూ తెలియజేస్తూనే కులం మతం మీద ఆధారపడి తాను ఏనాడు పనిచేయలేదని, పదవులకు గెలుపుకు రాజకీయ పార్టీలు కులం మతం మీద సాగిస్తామంటే అది ముందుకు సాగదని ఇది తన వ్యక్తిగత అభిప్రాయం అంటూ ఈటల తెలియజేశారు. సమావేశంలో కంటోన్మెంట్ బీజేపీ నేతలు టోపీ శంకర్, బిఎన్ శ్రీనివాస్, విజయానంద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏం చేయబోతుందో చెప్పుకోవాలి. ఇగో ఈ డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా చేస్తాం, మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, మీకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఇగో మీకు ఈ లోన్లు ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, ఇవి చెప్పాలి కదా. ఎన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది? కులం పునాది మీద, మతం పునాది మీద రాజకీయాలు పర్మనెంట్ నడవవు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను వేరే వాళ్ళని విమర్శిస్తలేను.
సీఎం రేవంత్ రెడ్డిపై వ్యంగ్యాస్త్రాలతో పలు సలహాలు సూచనలతో పాటు పలు విషయాల్లో తప్పు జరుగుతుందంటూ ఈటల తెలియజేయగా, కంటోన్మెంట్ విషయంలో మాత్రం నేటి సమావేశంలో అంతగా చెప్పింది ఏమీ లేకపోయినా బానకా వారి సారథ్యంలో మీడియా సమావేశం అని చెప్పుకోవడానికి మాత్రమే ఉండడం విశేషం.
Cantonment M L A Shri Ganesh board C E O Arvind Kumar ద్వివేదితో board కార్యాలయంలో సమావేశమయ్యారు. కంటోన్మెంట్ అభివృద్ధి పలు అంశాలపై సీఈఓతో సుదీర్ఘంగా చర్చించారు. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీల బకాయింపులపై సీఈఓతో చర్చించి వీలైనంత త్వరగా బకాయిలు విడుదలయ్యేలా రక్షణ శాఖ ఉన్నతాధికారులను కోరాలని సూచించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న రామన్నకుంట చెరువు అభివృద్ధి కొరకు ఎన్ఓసీ ఇవ్వాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరైనప్పటికీ రక్షణ శాఖ నుండి ఎన్ఓసీ రాకపోవడంతో పనులు ప్రారంభం కావడం లేదని శ్రీ గణేష్ సీఈఓకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్ బోర్డుకు యూపీహెచ్పీ నిర్మాణాల కొరకు ఆరు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని, కంటోన్మెంట్ బోర్డు స్థలం కేటాయించాలని శ్రీ గణేష్ సీఈఓను కోరారు. కంటోన్మెంట్ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న శ్రీ గణేష్ రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తున్న నిధుల వివరాలను తెలియజేస్తూ పూర్తి సహాయ సహకారాలు అందించాలని సీఈఓను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తమ డివిజన్ రోడ్ల పరిస్థితి ఇదంటూ జీహెచ్ఎంసీ కమిషనర్కు తెలియజేయడంతో పాటు వెంటనే రోడ్ల పనులు జరిగేలా బడ్జెట్ మంజూరు చేయాలంటూ తమ వంతుగా వినతి పత్రాన్ని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు అందించారు. మోండా డివిజన్లోని east Marredpally, Alladi Pentaiah Nagar, Shivajinagar, pot market, Sambamurthy నగర్లో రోడ్ల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉందని, కొట్టుకుపోయిన రోడ్లతో గుంతలుగా మారి వాహనదారులు పాదాచారులు ఇబ్బంది పడుతున్నారని, వెంటనే నిధులు మంజూరు చేసి పనులు జరిగేలా చూడాలంటూ కమిషనర్ ఆర్వి కర్ణన్కు వినతి పత్రం అందించారు. తప్పక తన వంతుగా పనులను బడ్జెట్ మంజూరు చేస్తానంటూ హామీ ఇవ్వడంపై కొంతం దీపికా నరేష్ సంతోషం వ్యక్తం చేశారు. అర్ధరాత్రి కారులో వచ్చారు. రోడ్లపై నిద్రిస్తున్న వారిపైన రగ్గులు కప్పి వెళ్లిపోయారు. చలిలో వణుకుపోతున్న వారికి తన వంతు సహాయంగా బ్లాంకెట్లతో కారులో తిరుగుతూ ఫుట్పాత్ పై నిద్రిస్తున్న వారికి సహాయాన్ని అందించి తమ మంచి మనసును చాటుకున్నారు. ఇంతకీ ఎటువంటి హంగు ఆర్భాటం ప్రచారం లేకుండా బ్లాంకెట్స్ కప్పిన వారు ఎవరంటూ ఫుట్పాత్లపై నిద్రిస్తున్న వారు ఆరా తీశారు.
ठीक है, कितने बच्चे हैं आपको?
दो बच्चे।
चलो, देने वाला ऊपर वाला है, हम कोई नहीं। अरे कोई बात, thank you का बात नहीं, बस आप लोग का दुआ रहना। आप लोग ऐसी अच्छा आप सेवा कर रहे हैं कि
బ్లాంకెట్స్ ను ఫుట్పాత్ పై నిద్రిస్తున్న వారికి కప్పిన వీరిని చూశారా? కంటోన్మెంట్ రెండో వార్డు ప్రాంతానికి చెందిన మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ ఆయన అనుచర వర్గం అర్ధరాత్రి సమయంలో కారులో తిరుగుతూ చలితో వణికిపోతున్న వారికి బ్లాంకెట్స్ కప్పి వెళ్లిపోయారు. చలికి గజగజ వణుకుతున్న వారికి వెచ్చగా ఉండేందుకు బ్లాంకెట్స్ కప్పడంతో ఫుట్పాత్లపై నిద్రిస్తున్న వారు తమకు సహాయం చేసింది ఎవరంటూ ఆరా తీశారు. చలికాలం ప్రారంభమైందంటే ప్రతి సంవత్సరం ఎండి యాసిన్ ఫుట్పాత్లపై జీవించే వారికి బ్లాంకెట్స్ ను పంపిణీ చేస్తూ వస్తున్నారు. secunderabad contonment ప్రాంతంలో జేబీఎస్, బోయిన్పల్లి, కార్ఖానా, పారడైజ్ సిగ్నల్స్, గాంధీ ఆసుపత్రి, బోయిన్పల్లి మార్కెట్ ప్రాంతాల్లో ఫుట్పాత్లపై నిద్రిస్తున్న వారికి బ్లాంకెట్స్ ను ఎండి యాసిన్ అందజేశారు. సుమారు రెండు వందల బ్లాంకెట్స్ ను ఆదివారం రాత్రి ఎండి యాసిన్ అందజేశారు.
दुनिया का मेहनत कर रहे हैं गांधी हॉस्पिटल के। कब से कर रहे हैं आप सर्विस गांधी हॉस्पिटल में?
तीन साल हो रहा है।
तीन साल से कर रहे हैं। कहाँ रहते आप? चिंतल से आते, डेली नाइट में करते। तो अभी सर्दियाँ कैसे है? हाँ, तो इसलिए जो है सो हमारे खिदमत का मौका मिला, आप लोग खिदमत कर रहे हैं।
కంటోన్మెంట్ రెండో వార్డు ప్రాంతానికి చెందిన ఎండి యాసిన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉండే ఎండి యాసిన్ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. చలిలో వణుకుతూ పనులు చేసుకునే వారితో పాటు ఫుట్పాత్లపై నిద్రించే వారికి సహాయం అందించాలనే ఉద్దేశంతో చలికాలంలో రగులు పంపిణీ చేస్తుండడం పట్ల పలువురు ఎండి యాసిన్ ను అభినందిస్తున్నారు.
Bowenpally market yard chairman Anand Babu వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును సోమవారం కలిశారు. సెక్రటరియట్ లో తుమ్మల నాగేశ్వరరావును కలిసి శాల్వాతో సత్కరించి పూల బుక్కేను అందజేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని ఆనంద్ బాబు కోరారు. మార్కెట్ కు సంబంధించి పలు సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రాన్ని ఆనంద్ బాబు మంత్రికి అందజేశారు. మక్కా యాత్రను ముగించుకుని మదీనా వెళ్తున్న హైదరాబాదీలు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఆయిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొట్టడంతో నలభై ఐదు మంది యాత్రికులు అగ్నికి ఆహుతైపోయారు. ఇరవై నాలుగు మంది బృందం హైదరాబాద్ నుంచి మక్కా వెళ్లగా ఎనిమిది మంది మక్కాలో ఉండిపోగా నలభై ఆరు మంది బస్సులో మదీనా బయలుదేరారు. మదీనాకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమయంలో బస్సు ఆయిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో వెంటనే బస్సును మంటలు అంటుకుని అందరినీ దహనం చేయగా అబ్దుల్ షోయబ్ అనే వ్యక్తి ఒక్కడే ప్రాణాలతో బయటపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మృతి చెందిన వారంతా హైదరాబాద్ నగరంలోని మల్లెపల్లి, బజార్ఘాట్, ఆసిఫ్ నగర్ కు చెందిన వారిగా గుర్తించగా ఒకే కుటుంబం నుంచి వెళ్లిన పద్దెనిమిది మంది ఈ ప్రమాదంలో మృతి చెందారు. సిపి సజ్జనార్ మృతుల వివరాలు వెల్లడించడంతో పాటు జరిగిన ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు తమ సంతాపం వ్యక్తం చేసి మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని తెలియజేశారు.
మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు. మదీనాకు ఇంకా దగ్గర ఉన్నప్పుడు, ఇరవై ఐదు కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. దాంట్లో నేను అంతకుముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సోహెబ్ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు. ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా నలభై ఐదు మంది చనిపోయారని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళు లోకల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలుస్తుంది.
కాలినడకన శబరిమలైకి బయలుదేరిన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. సోమవారంతో పదహారవ రోజుకు స్వాముల పాదయాత్ర చేరింది. గుత్తూరు నుండి సోమందేపల్లి వరకు పాదయాత్ర కొనసాగింది. పాదయాత్రగా వస్తున్న స్వాములకు భక్తులు ఘనస్వాగతం పలుకుతూ భిక్ష, అల్పాహార ఏర్పాట్లను చేస్తున్నారు. secunderabad contonment, సనత్ నగర్ నియోజకవర్గాలకు చెందిన సుమారు ఎనభై మంది స్వాములు గురుస్వామి సుధాకర్, అశోక్ కుమార్ల సారథ్యంలో శబరిమలైకి మహాపాదయాత్రగా బయలుదేరారు. సోమవారం సోమందేపల్లిలో హిందూపురం పార్లమెంటు సభ్యుడు బీకే పార్థసారథి, ఆయన అనుచరులు ఉప్పల గోపాల్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్షను ఏర్పాటు చేశారు. మహాపడిపూజను మార్గమధ్యమంలో పూర్తి చేసుకుంటూ స్వాములు తమ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. మార్గమధ్యమంలో భక్తులు చూపిస్తున్న ఆదరాభిమానాల పట్ల అయ్యప్ప స్వాములు ఆశీస్సులు అందజేశారు. కంటోన్మెంట్ రాయల్ ఎన్క్లేవ్ లోని అయ్యప్ప తీర్థ క్షేత్రంలో మాలధారులైన స్వాముల కోసం ప్రత్యేకంగా షష్ఠప్రీతి నిత్య అన్నదాన ప్రసాద కార్యక్రమం ప్రారంభమైంది. నేటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్విరామంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్వాముల కోసం ఏర్పాటు చేయగా నేటి ఆ అన్నదాన కార్యక్రమం తొమ్మిదవ సంవత్సరానికి చేరింది. గురుస్వామి కపిల్ బరాబరి సారథ్యంలో ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా పది రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తుండగా మధ్యాహ్నం సమయంలో స్వాముల కోసం ఆహ్వానం పలుకుతూ స్వామివారి పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించనున్నట్లు గురుస్వామి కపిల్ బరాబరి తెలిపారు. భగవాన్ అయ్యప్ప ఆశీర్వచనాలతో తొమ్మిదవ ఏటా ఈ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి అంజయ్య నగర్ కట్టమైసమ్మ దేవాలయం వద్ద అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సుధాకర్ గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మహాపడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారు. అయ్యప్ప స్వామి అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. సీనియర్ నాయకుడు కర్రె జంగయ్య, మల్లేష్ యాదవ్తో పాటు పలువురు ముద్దం నరసింహ యాదవ్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతీయ స్థాయి కరాటే పోటీల్లో అల్వాల్ విద్యార్థులు మెడల్స్ ను సాధించి సత్తా చాటారు. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో జరిగిన కరాటే పోటీల్లో అల్వాల్ ప్రాంతానికి చెందిన సుబ్బు షోటాకాన్ కరాటే అకాడమీ నుండి విద్యార్థులు స్పారింగ్ కటాస్ విభాగంలో గెలుపొంది మెడల్స్ ను టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ చేతుల మీదుగా అందుకున్నారు. అల్వాల్ ప్రాంతానికి చెందిన కుశాల్ భూషణ్ స్పారింగ్ కటాస్ విభాగాల్లో గోల్డ్ బ్రాంజ్ మెడల్ ను సాధించారు. పసుపూరి సాయి సంకల్ప్ కటాస్, స్పారింగ్ లో బ్రాంజ్ సిల్వర్ మెడల్ ను సాధించారు. వరుణ్ తేజ్ స్పారింగ్ లో బ్రాంజ్ మెడల్ ను, రోహిత్, నిహారికలు మెడల్స్ ను సాధించారు. అకాడమీ డైరెక్టర్, ఫౌండర్ సురేందర్, వంశీ, అజ్జులు విద్యార్థులను అభినందించారు. తమ అకాడమీలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు జాతీయ స్థాయిలో రాణించడం పట్ల వారు విద్యార్థులను అభినందించారు. రేంజికి షోటోకాన్ ఇండియా చీఫ్ వ్యవస్థాపకుడు నగేష్ వల్లూరి, నవీన్ కుమార్, నాగరాజ్, సిద్ధు, నరసింహతో పాటు పలువురు విద్యార్థులను అభినందించారు.
నగరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన రినోవేషన్ నూతన కమిటీ బాధ్యతలను స్వీకరించింది. పద్నాలుగు మందితో నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా కమిటీ నియామకం జరిగింది. ఆలయ చైర్మన్ గా సీనియర్ నాయకుడు వెంకటరాజ్ ముదిరాజ్ను ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ నూతన కమిటీ సభ్యులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవకాశం దక్కడంతో వారికి శుభాకాంక్షలు తెలిపేందుకు కంటోన్మెంట్ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి శాల్వలతో సత్కారాలతో ముంచెత్తారు.
மாறி பெய்து ஓங்குபுரம் சென்னல்லூர் பூங்குவளை போதில் புலிவண்டுகள் படுப்ப தேங்காதே புக்கிருந்து.
మోండా డివిజన్ శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన నూతన కమిటీ సభ్యులకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ శుభాకాంక్షలు తెలిపారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో జంపన్న ప్రతాప్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శాంసన్ రాజులు పాల్గొన్నారు. నూతన కమిటీ బాధ్యతల స్వీకరణ అనంతరం కమిటీ సభ్యులను శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కమిటీ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు జంపన్న ప్రతాప్తో పాటు శాంసన్ రాజులు తెలిపారు. మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్డి నాగేష్ యాదవ్ నూతన కమిటీ సభ్యులను అభినందించారు. చైర్మన్ వెంకట్రాజ్ ముదిరాజ్తో పాటు కమిటీ సభ్యులను శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెద్ద ఎత్తున నామినేట్ పదవుల్లో అవకాశం లభిస్తుండడం పట్ల ఆర్డి నగేష్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ అల్లాడి గౌరీశంకర్, ధర్మకర్తలు నందికంటి రవి, వీరే శ్రీనివాసులు కలిసికట్టుగా పెరమాల్ దేవస్థాన చైర్మన్ నూతన కమిటీ సభ్యులను శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ తో కలిసి కార్యక్రమంలో పాల్గొని నూతన కమిటీ సభ్యులను అభినందించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ నూతన కమిటీ సభ్యులను అభినందించి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ముప్పిడి గోపాల్ అనుచరుడు దర్గా రవిని పెరమాల్ దేవస్థానంలో కమిటీ సభ్యుడిగా స్థానం దక్కడంతో దర్గా రవికుమార్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. దర్గా రవి మిత్రబృందం వంగ నరేష్, వేణుగోపాల్ సాయితో పాటు పలువురు దర్గా రవికి శుభాకాంక్షలు తెలిపారు.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధర్మకర్త నర్సింగ్రావు పరమేశ్లు నూతన కమిటీ సభ్యులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ అభివృద్ధి కొరకు నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులు ఆ భగవంతుని అనుగ్రహంతో దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. నాలుగో వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ తన టీం సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన కమిటీ సభ్యులను కలిశారు. శాలువతో సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. secunderabad గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ నూతన కమిటీ సభ్యులను కలిసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు చిరబైన బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్లతో పాటు పలువురు నూతన కమిటీ సభ్యులను అభినందించి సత్కరించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ మహిళా నాయకులు నూతన కమిటీ సభ్యులను అభినందనలతో ముంచెత్తారు. బోయినపల్లికి చెందిన మాధవి గౌడ్తో పాటు ఇనుగంటి కిరణ్ కుమార్ను సత్కారాలతో నాయకులు ముంచెత్తారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, జోగుల భాస్కర్ తదితరులు ఆలయ చైర్మన్ వెంకట్రాజ్ ధర్మకర్తలను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక హోమ పూజలు జరిగాయి. ఆలయంలో సుదర్శన హోమ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త నరసింహరావు, పరమేష్, పద్మజిత్తో పాటు పలువురు హోమ పూజలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు రాజేశ్వర్ శర్మ, శ్రీవాత్సవ, ఆనంద్ పంతులు, యుగేందర్లతో పాటు పలువురు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సుదర్శన హోమ పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయటం పట్ల ధర్మకర్త నరసింహరావు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మారేడుపల్లి మండల కార్యాలయంలో నూతనంగా ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన మహ్మద్ అసదుల్లా ఖాన్ను కాంగ్రెస్ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. మారేడుపల్లి తహసీల్దార్గా అసదుల్లా ఖాన్ బాధ్యతలు స్వీకరించగా కాంగ్రెస్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఇన్నాళ్లు డిప్యూటీ తహసీల్దార్గా సేవలందించిన రాజు నాయక్ కృతజ్ఞతలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో కాంగ్రెస్ secunderabad డీసీపీ జిల్లా చైర్మన్ గంట రాజు సాగర్, సీనియర్ నాయకులు జాఫర్, కొమరమ్మ, యూసఫ్, అంజయ్య, చంద్రకళ, రమేష్, నిస్సార్, రవి, అశ్విన్తో పాటు పలువురున్నారు.
ఓట్ చోరీపై కాంగ్రెస్ యువ నాయకులు ప్రతిఘటించారు. ఓట్ చోరీతో బీజేపీ పార్టీ అధికారం చేపడుతుందని మండిపడుతూ నాటక రూపంలో తెలియజేయడంతో పాటు తమ నిరసనలతో హోరెత్తించారు. గాంధీ భవన్లో జరిగిన నిరసన కార్యక్రమంలో National Youth Congress president Uday Bhanu పిలుపుతో కంటోన్మెంట్ యువ నాయకులు ముందుకు కదిలారు. తమ నిరసనతో అదరగొట్టేయగా నిరసన చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా Congress president Shivacharan, cantonment youth Congress అధ్యక్షుడు మహమ్మద్ హైదర్, యూత్ కాంగ్రెస్ మెంబర్లు సందీప్, ఓబెడ్, అమీర్, జజ్రీల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.